మొదటి ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా రాజేంద్ర ప్రసాద్ రాస్తున్నారు. ఒక పుత్రుడి వివాహం జరిగిన తర్వాత ఎంత కాలానికి మరో పుత్రుడి వివాహం చేయాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ధర్మశాస్త్రం అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వివాహం జరగాలి అంటే, చెయ్యాలి అంటే ఒకరికి అయిన తరువాత రెండో వారికి చేయటానికి ఒక సంవత్సరం మధ్యన వ్యవధి ఉండాలి. అదే సంవత్సరంలో రెండో వారికి చేయకూడదు. అదే సంవత్సరంలో అన్నదానికి మన బుద్ధి చాలా తీక్షణం కాబట్టి ఏదో నందననామ సంవత్సర ఫాల్గుణ మాసంలో ఒక వివాహం చేసి విజయ సంవత్సరం మారింది కదా, మళ్ళీ చైత్రంలో చేద్దామనే ఆలోచనలో ఉన్నారు మన వాళ్ళు, చేస్తున్నారు.
చాలామంది
ఇవి వికృతమైన ఆలోచనలు. సంవత్సరము అంటే 12 నెలలు జరగాలి. ఎట్టి పరిస్థితులలోనూ 12 నెలలకు మధ్యన మరొక సోదరుని వివాహం చేయకూడదు. కారణం ఏమిటంటే వివాహంలో కానీ ఉపనయనంలో కానీ శుభకార్యంలో కానీ మనం నాందీ దేవతా పూజ చేస్తాం, కులదేవతను ఆరాధిస్తాం, వారందరినీ పిలుస్తాం. ఫలానా మీ వంశంలోని ఫలానా వాణి ఏదో వివాహం జరుగుతుంది, ఉపనయనం జరుగుతుంది, ఫలానా కార్యక్రమం జరుగుతుంది, మీరు రండి, ఈ కార్యక్రమం పూర్తయ్యేదాకా ఉండండి, మా అన్ని పూజలు స్వీకరించండి, మా వాళ్ళను ఆశీర్వదించండి అని పిలుస్తాం. నాంది శ్రాద్ధము అంటాం, కులదేవత ఆహ్వానము అంటాం. ఇలా చేసి అయిపోయిన తరువాత మళ్ళీ వారిని మనం 16 పండుగ అంటాం కదా, వారిని వెళ్ళగొడతాం. అయ్యా మీరు వెళ్ళండి, కార్యక్రమం పూర్తయింది అని వారిని సాగనంపుతాం. మరి మళ్ళీ 3 నెలలకు పిలిస్తే, 2 నెలలకు పిలిస్తే వారికి, ఎందుకంటే వారికి పితృదేవతలకు మనకు ఒక సంవత్సరం అంటే వారికి ఒక రోజు. ఇవాళ నువ్వు చేశావు, ఇది ఏ మధ్యాహ్నమో అయింది, పూజ పూర్తి పంపించావు, రాత్రి అయింది, మళ్ళీ మధ్యరాత్రి పిలిస్తే ఏమైంది? ఒక రోజు అయిపోవాలి కదా. ఇవాళ పిలిచావు, మళ్ళీ రేపు పిలువు.
మరునాడు పిలువు మీ కులదేవతలను, మీ పితృదేవతలను. మరునాడు అంటే అర్థం మరి ఏడు, మనకి ఏడే కదా. ఒక సంవత్సరం ఒక రోజు. మనం ఇప్పటికీ శ్రాద్ధాలు పెడుతున్నాం కదా, సంవత్సరాన్ని పెడుతున్నాం అంటే వాళ్ళకి ఒక రోజు అయింది అన్నమాట. మరి మళ్ళీ పిలవటానికి ఒక రోజు కావాలి కదా. కులదేవతను ఆహ్వానించకుండా, నాంది శ్రాద్ధాదులు చేయకుండా, వివాహ శుభకార్యాలు చేయకూడదు. కాబట్టి ఒకసారి పిలిచి పంపిన దేవతలను సంవత్సరంలో మళ్ళీ పిలిస్తే అర్ధరాత్రి వాళ్ళని పిలిచిన పుణ్యం మనకు వస్తుంది, వారి నిద్రాభంగము మనకు వస్తుంది, వారి ఆయాసము మనకు వస్తుంది. ఇన్ని ధర్మ సూక్ష్మాలు మనస్సులో పెట్టుకొని 12 నెలల తరువాతే మళ్ళీ చెయ్యాలి. మధ్యన మన ఆలోచనలతో సంవత్సరాన్ని మనకు అనుగుణంగా మార్చుకోకండి, మార్చుకోవద్దు అని స్పష్టంగా శాస్త్రం చెప్పింది.